ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర తెలుగుదేశం పార్టీ క్రిస్టియన్ సెల్ అధికార ప్రతినిధి పీటర్ నారాయణ ఆధ్వర్యంలో కుప్పంలోని క్రిస్టియన్ మైనార్టీ హాల్లో క్రిస్టియన్ సోదరులకు అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేశారు కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా టీడీపీ ఆయనకు కుప్పం క్రిస్టియన్ సోదరులు ఘన స్వాగతం పలికారు కుప్పంలో మైనార్టీ క్రిస్టియన్లు ఎదుర్కొంటున్న సమస్యల గురించి అర్జీ ద్వారా రాష్ట్ర అధ్యక్షులు స్వామిదాస్ కు తెలుపుతూ అందించిన కుప్పం నియోజకవర్గ పాస్టర్ లో టీడీపీ పార్టీ క్రిస్టియన్ రాష్ట్ర అధ్యక్షుడు స్వామిదాస్ మాట్లాడుతూ రాష్ట ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో క్రిస్టియన్ మైనార్టీలకు ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాల గురించి మైనార్టీ క్రిస్టియన్లకు అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేసి వివరించడం జరుగుతుందని తెలిపారు తరఫున తప్పకుండా ఇంట్ చేసుకోవాలి విజ్ఞప్తి చేస్తూ వాళ్ళకందరికీ ఒక అవగాహన సమస్య పెట్టి ఇలా చెప్పుకుంటూ ప్రతి నియోజకవర్గం అందులో భాగంగానే మన కుంభం వచ్చి ఇక్కడ అంతా పాస్టర్స్ చాలా మంది వచ్చారు వంద మంది పాస్టర్స్ పైగానే ఇక్కడ ఉన్నారు వాళ్ళకందరికీ చెప్పడం జరిగింది వాళ్ళు కొన్ని మా దృష్టికి తీసుకురావడం జరిగింది తప్పకుండా మన ముఖ్యమంత్రి వర్లు నారా చంద్రబాబు నాయుడు దృష్టికి మేము తీసుకెళ్తామని చెప్పడం జరిగింది ఎందుకంటే కుప్పం నియోజకవర్గము మా సార్దే కాబట్టి చంద్రబాబు సార్దే కాబట్టి ఆయన ప్రత్యేకంగా దీనికి నిధులు ఇవ్వాలని ఈ మీడియా ద్వారా నేను ఈరోజు కుప్పం నియోజకవర్గంలో క్రైస్తవులు మాస్టర్స్ ఒక అవగాహన సదస్సు పెట్టుకొని గౌరవ ముఖ్యమంత్రి నా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు మనకు ఏమేమి సంక్షేమ పథకాలు ఇస్తున్నారో అవన్నీ వీళ్ళకు చెప్పడానికి ఈరోజు కుప్పం నియోజకవర్గంలో వచ్చాము అదేవిధంగా గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు విదేశీ విద్య అయితేనేమి మనకు సబ్సిడీ లోన్స్ అయితేనేమి మనకు చర్చికి అంటే మనకు స్థలాలుండి నుండి చర్చికి నిధులైతేనేమి ఇలా మనకు పాస్టర్స్ చాలామంది పాస్టర్స్ ఉంటారు వాళ్ళకు మ్యారేజ్ లైసెన్స్ ఆ విషయమైతేనేమి మనకు క్రిస్మస్ ఐటీ ప్రోగ్రామ్కి నిధులైతేనేమి ఇవన్నీ మనము ముఖ్యంగా ఇలా కుప్పం నియోజకవర్గంలో బరేల్ గ్రౌండ్ చాలా అవసరం ఉంది ఈ పాస్టర్స్ అంతా నా దృష్టికి తెచ్చారు తప్పకుండా నేను గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు సార్ దృష్టికి నేను తీసుకెళ్తాను ఆయనను ఆయన మన మాస్టర్స్ను క్రైస్తవం ప్రేమించి మనకు ఆయన ముఖ్యమంత్రి అవుతున్న పదకొండు సంక్షేమ పథకాలు ఇచ్చాడు కాబట్టి అవన్నీ మనము యుటిలైజ్ చేసుకోవాలనే ఉద్దేశంతో ఒక చిన్న మన క్రిస్టియన్ మైనారిటీ హాల్లో ఒక అవగాహన సదస్సు పెట్టుకొని అందరికీ చెప్పడం జరిగింది ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి ఈ కార్పొరేషన్ క్రిస్టియన్ కార్పొరేషన్ నిర్వీర్యం చేస చేయడం జరిగింది మరలా దేవుడి కృపతో నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతూనే మనకు అనేక సంక్షేమ పథకాలు పెట్టి నూట యాభై కోట్ల బడ్జెట్తో మనకు క్రైస్తవులకు ఇవ్వడం జరిగింది ఇవన్నీ మేము ప్రతి నియోజకంలో క్రిస్టియన్స్ తరఫున తిరిగి ప్రతి నియోజకవర్గంలో ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్క సంక్షేమ పథకము గౌరవమైన నారా చంద్రబాబు నాయుడు గారు